ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధరేణ బలప్రియంత బలప్రియంత ధర్మ అర్థ కామ్యమోక్ష చతుర్విధ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం గంగాధిపతే నమః. ఐం హ్రీం శ్రీం హనుమాధిపతే నమః. ఐం హ్రీం శ్రీం గంగాధిపతే నమః. ఐం హ్రీం శ్రీం గంగాధిపతే నమః. ఓం భూతాభ్యో వేదామేతప్రసమాంతమాదిత్యవర్ణం ధనుస్వార పర్వాణిర్వార్చతే గుర్తంజోం జధాప్రస్తయవరాజార అగ్రహ ప్రవృత్తానమృతయరోదేనాన్య పందాయనాయ ప్రజాగర్భై. ఈ సైడ్ పెట్టు.
రావట్లేదు. అది ఊడిపోతుంది కొన్ని వేరే.
ఓం భూతాభ్యో వేదామేతం పురుషమాంతం ఆదిత్యవర్ణం నరసింహ భగవాన రూపాన చిత్తేన వర్తమాంజోం జదాప్రస్తయవరాజార చక్ర ప్రతిష్ఠ విద్యామృతయరోదేనాన్య పందాయనాయ ప్రజాగర్భై బహుదా విజాయతనేన శ్రీ మహాగణాధిపతి ప్రాణపతి సమర్పయామి. ఓం భగవాన్ వర్షించయామి. అమృతవస్వస్రవది లడ్డూ ఫల నివేదన, ధాన్య ఫల నివేదన, రంభాఫల గుడాఫల కాశ్మీర్ ఫల కండాఫల నివేదన మహాగణాధిపతయే నమః. నారికేళ ఫల నివేదన శ్రీధీరాంభ్యో నమః. మహానివేదన కరిష్యే నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, అపానాయ స్వాహ. చిత్రాన్న నివేదన ప్రాణాయ స్వాహ. తాంబూలాని పాంతు తాంబూలం సమర్పయామి. ఐశ్వర్యాని పాంతు ఐశ్వర్యం సమర్పయామి. సర్వమాంగళ్యాని పాంతు సర్వమాంగళ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇదే ఇదే చేస్తా కొంచెంసేపు అట్లే పట్టుకొని కరెక్ట్గా అది అందరు అందరు కవర్ అయ్యేటట్టు లైవ్ వస్తూ ఉంటుంది. పైన వ్యూస్ ఎన్ని పడింది? ఆరుగురు చూస్తాను రా. కరెక్ట్గా పెట్టి సెంటర్కి అటు అప్పుడప్పుడు అటు ఇటు తిప్పుతాను.
అఘోర ఘోర ఘోర సర్వకార్యే శ్రీ మహాగణాధిపతయే నమః. పాపోహంబాలకర్మం మహాగణాధిపతయే నమో నమః. అమ్మా అందరూ ఆర కట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకొని ప్రసాదం పంచుకోవచ్చు. అప్పుడు తీసుకోండి, కొబ్బరికాయలు కొట్టుకోండి అందరూ కూడా. ఆ.
ఐదు మంది. ఇది పట్టుకో, పోయి హాత్ తీసుకో, మధ్యలో కనిపెట్టు.
భక్త మహాశయులందరూ కూడా విజ్ఞప్తి, ఆ పద్దెనిమిది వేలు ఆపండి.
ఆపండి భజంత్రీలు.
ఇక్కడ పూజలో ఉన్నటువంటి పండ్లు అవన్నీ కూడా అట్లే ఉంచండి పిల్లలు. సాయంత్రం వచ్చి తిందురు మీరే, మాకేమొద్దు.
పంచామృతం కూడా సాయంత్రమే కదా.
అన్ని సాయంత్రమే. ఆ పెద్దవాళ్ళు కూడా.
పెద్దోళ్ళు పనిచేసే వాళ్ళు ఆకలి మీద ఉంటారు, నాకు తినొచ్చు. కానీ ఈ గుడువులు ఇంటికి తీసుకుపోకుండా ఏమన్నా పంచండి అమ్మా.
ఎలా పెట్టుకురా పోయి. పోయొచ్చు పోయొచ్చు.
ఆర్త తీసు రావాలా? ఆర్త తీసు.
దేవేంద్రియేణ ప్రశి.